అందరికీ నమస్కారం. Anjali Moturi YouTube ఛానల్కి స్వాగతం. నా పేరు Anjali Moturi. Welcome back to one more exploring vlog. మరి ఈ రోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోయే ప్లేస్ వచ్చేసి ఇప్పుడు most trending Vijayawada Panja centre. So ఇక్కడ ఏమేం స్టాల్స్ ఉన్నాయి, ఏమేం స్టాల్స్ లో ఏమేం ఐటమ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ ఏ ఐటమ్స్ బాగుంటాయి అనేది చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. So without any further delay, let's get into the video.
Audio Jungle.
So మరి మనం ఫస్ట్ ఎక్స్ప్లోర్ చేయబోయే స్టాల్ వచ్చేసి రయాన్ haleem స్టాల్ అండి. ఇక్కడ మనం వర్కర్స్ ని చూస్తున్నాము. రోటీస్ ఇంకా పరాటాస్ అనేవి ప్రిపేర్ చేస్తున్నారు. ఒకరు వచ్చేసేమో మనకి డవ్ అనేది ప్రిపేర్ చేస్తుంటే, ఇంకొకరు వచ్చేసేమో ఇలాగా రోటీలు, పుల్కాలు ఇవన్నీ కూడాను ప్రిపేర్ చేసి ప్యాన్ మీద వేస్తున్నారు. సో చూసారు కదా, చూస్తుండగానే చిన్న చిన్న పరోటా వచ్చేసి పెద్ద సైజ్గా ఎలా మారిపోయిందో. అంటే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే వర్కర్స్ ఎంత హార్డ్గా వర్క్ చేస్తున్నారు, అంతేకాకుండా ప్రతి రోటీ ఇంకా పరోటా ఎంత కష్టపడి చేస్తున్నారు, ఇంకా ఐటమ్స్ కూడా ఎంత ప్రేమగా తయారు చేస్తున్నారు. అసలు ఇక్కడ వర్కింగ్ స్కిల్స్ చూస్తే నిజంగా ఒక సెకండ్ అయితే నేను వెయిట్ చేసి మరీ అక్కడ వర్కింగ్ స్కిల్స్ అనేవి చూసాను అనమాట. ఇంకా ఇక్కడ నాన్ వెజ్ లవర్స్ కి అయితే వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఉన్న ఐటమ్స్ చూస్తేనే కడుపు నిండిపోతుంది. అన్ని ఐటమ్స్ ఉన్నాయి. చికెన్ లో కావచ్చు, మటన్ లో కావచ్చు, చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ నుంచి క్యాప్చర్ చేయడం కుదరట్లేదు అని చెప్పేసి ఆయన మొబైల్ తీసుకొని మొత్తం అన్ని కూడాను మొబైల్ లోపల తీసుకువెళ్ళి మొత్తం అన్ని క్యాప్చర్ చేసి తీసుకొచ్చి మళ్ళీ మన చేతికి ఇచ్చేసారు. ఇక్కడ మనకి malai mutton, mutton gravy, mutton sherwa, mutton haleem, ఇంకా చికెన్ కర్రీస్లో కూడా చాలా చాలా వెరైటీస్ అయితే కనుక ఉన్నాయి. అందులో స్పెషల్ వచ్చేసి మనకి haleem. ఇక్కడ haleem వచ్చేసి మనకి మంచి టెక్స్చర్తో ఉంది. చాలా రిచ్ ఎక్స్పీరియన్స్ అవుతుంది ఇక్కడ కనుక మీరు టేస్ట్ చేస్తే. చాలా స్మూత్గా మటన్ ఫ్లేవర్తో చాలా అద్భుతంగా ఉంది ఇక్కడైతే కనుక. నేను క్యాప్చర్ చేసిన మూమెంట్స్ అయితే నా చేతులతో క్యాప్చర్ చేశాను, బట్ మా కజిన్ క్యాప్చర్ చేసిన మూమెంట్స్ కొన్ని మిస్ అయ్యాయి. సో నేను టేస్ట్ చేసేవి అవి లేవన్నమాట. ఒక 2-3 అయితే ఉన్నాయి, నేను అవి యాడ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మోడర్న్ haleem లో ఉన్నాము. మోడర్న్ haleem మనకి గురునానక్ కాలనీలో అయితే బాగా పాపులర్. పంజా సెంటర్లో కూడా ఇప్పుడు రంజాన్ సీజన్ కి ప్రత్యేకంగా ఒక స్టాల్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా mutton haleem, chicken haleem, special biryani అన్ని రుచులు కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. రంజాన్ అంటే కేవలం ఫుడ్ ఫెస్టివల్ మాత్రమే కాదు కదా, అది ఒక కల్చరల్ సెలబ్రేషన్ కూడా. ఇక్కడ అత్తర్ స్టాల్స్ లో మీరు అన్ని రకాల సుగంధ పరిమళాలను చూడొచ్చు. మస్క్, అంబర్, రోజ్, ఊద్ ఇలా వేర్వేరు వెరైటీస్ మీకు లభిస్తాయి. చిన్న గ్లాస్ బాటిల్స్ లో అందమైన ఫ్రేగ్రెన్స్ లో చూడ్డానికి ఎంతో కలర్ఫుల్ గా స్పెషల్ గిఫ్ట్ ఐడియాల కోసం సరిగ్గా ఫిట్ అవుతాయి. ఇది రంజాన్ సీజన్ కి ముస్తాబయ్యేందుకు బెస్ట్ చాయిస్.
నెక్స్ట్ స్టాల్ వచ్చేసి షేక్స్ haleem. ఇక్కడ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయండి. 250 గ్రామ్స్ haleem వచ్చేసి 200 రూపీస్, 500 గ్రామ్స్ haleem వచ్చేసి 350 రూపీస్, అలాగే మటన్ బిర్యానీ కేవలం 300 రూపీస్. షేక్స్ haleem పక్కనే కేజీఎన్ కూడా ఉందండి. కేజీఎన్ రాయల్ ఫుడ్స్ అంటేనే ఒక non veg heaven. Popcorn chicken, stick chicken, Arabian fish, KFC chicken, rumali roti, chicken kebab ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఫ్రైడ్ చికెన్ అయితే చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇక్కడ ఫిష్ ఐటమ్స్ కూడా ఎంతో టేస్టీగా ఉన్నాయి. స్పైసెస్ కూడా అంత బాగా మిక్స్ అయ్యాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ స్టాల్ వచ్చేసి బాంబే రాయల్ ఫుడ్స్ అండి. ఇక్కడ కూడా అన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్, అంతేకాకుండా haleem ఇంకా బిర్యానీస్ కూడా అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి బిర్యానీ అయితే చాలా బాగుందండి. అంటే బిర్యానీ లవర్స్ కి ఇది వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పొచ్చు. అలాగే ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్ లో వచ్చేసి mutton paya, BBQ chicken, rumali roti, chicken tandoori ఇలా అన్ని రకాల ఫ్లేవర్ఫుల్ నాన్ వెజ్ ఐటమ్స్ అయితే కనుక ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి. ఇక్కడ haleem కూడా అవైలబిలిటీ ఉందండి. టేస్ట్ చేస్తే కనుక మీరు కూడా ఇది టేస్ట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడాను మొత్తం స్టాల్స్ జస్ట్ లైన్లో ఇలా క్యాప్చర్ చేసుకుంటూ తీసుకువెళ్ళాను. ఇక్కడ చూసారా, అంటే మనకి గ్రీన్ చికెన్ అని, మలాయ్ చికెను, ఇంకా మసాలా చికెను, అన్ని రకాల చికెన్స్ ఇలాగా కబాబ్స్ టైప్లో మనకి మంచి, అంటే ఇప్పుడు మనం హౌస్కి ఎలా అయితే డెకరేట్ చేసామో అన్ని స్టాల్స్ ముందు కూడా ఇలా నాన్ వెజ్ ఐటమ్స్ మొత్తం అన్ని కూడా డెకరేషన్ పీసెస్ లాగా ఏర్పాటు చేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది సౌదాగర్ అండి. సౌదాగర్ స్టాల్ అయితే అందరూ చాలా బాగుంది అని చెప్పేసి మంచి రివ్యూస్ అనేవి ఇస్తున్నారు. సో మనం కూడా ఇప్పుడు సౌదాగర్ స్టాల్లో ఉన్నాం. ఇది వాళ్ళ మెనూ కార్డ్ అండి. మెనూ కార్డ్ ఇంకా ప్రైస్ లిస్ట్ అనేవి కూడా ఒకసారి మీరు చూసేయచ్చు. అండ్ సౌదాగర్ ఇఫ్తార్ బాక్స్ అని వీళ్ళ దగ్గర ఒక ఐటమ్ ఉందండి. అందులో వచ్చేసి అన్ని రకాల ఐటమ్స్ అనేవి అరేంజ్ చేసి ఒక బాక్స్ రూపంలో ఇస్తారు. దాని ప్రైస్ వచ్చేసి 499 రూపీస్. ఇది మనం ఒక అరౌండ్ 500లో ఒకరికి గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది ఈ రంజాన్ సీజన్ లో. అంటే అన్ని రకాల ఐటమ్స్ కూడా ఒక్క బాక్స్ లో ఉంటాయి కదా, ఇవ్వడానికి చాలా బాగుంటుంది. అలాగే ఈ స్టాల్లో వచ్చేసి డెజర్ట్స్ అనేవి చాలా బాగున్నాయని చెప్పేసి బయట టాక్ అన్నమాట. మనము ఈ haleem టేస్ట్ చేసిన తర్వాత డిజర్ట్స్ కూడా ఒక లుక్ వేద్దామని చెప్పేసి నేను అనుకున్నాను. సో మనమైతే ఆర్డర్ చేసింది వచ్చేసి స్పెషల్ mutton haleem అండి. ప్రైసెస్ చూసారు కదా, స్పెషల్ mutton haleem వచ్చేసి 250 గ్రామ్స్ 250 రూపీస్ అండి. సో ఇప్పుడైతే కనుక మనము ఆర్డర్ చేసిన haleem అయితే కనుక ఇది. డైనింగ్ అయితే ఈ వైట్ బౌల్లో మనకి haleem యాడ్ చేసి ఇస్తున్నారు. పార్సల్కి అయితే మనకి పక్కనున్న బ్లాక్ బౌల్స్ ఉన్నాయి కదా ప్లాస్టిక్వి, వాటిలో యాడ్ చేసేసి పార్సల్ చేస్తున్నారు. సో మనకి ఇప్పుడైతే కనుక haleem, దాని పైన వచ్చేసి మనకి ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా క్యాష్యూస్, అలాగే పైన ఒక 2 టేబుల్ స్పూన్స్ గీ, అలాగే పైన టాపింగ్కి కొత్తిమీర, ఇంకా ఒక చిన్న లెమన్ కూడా మనకి ఇచ్చారు. సో ఇది మన haleem అయితే కనుక. నేను ఎగ్జాక్ట్గా 1 ఇయర్ బ్యాక్ అయితే కనుక హైదరాబాద్లో నేను haleem టేస్ట్ చేశాను.
నాకు ఆ టేస్ట్ అయితే మైండ్‌లో నుంచి పోవట్లేదు. ఎందుకంటే ఫస్ట్ టైం haleem అక్కడే తిన్నాను కాబట్టి అది ఫస్ట్ is best అంటారు కదా! సో నాకు అది అలా ఉండిపోయింది. మరి ఇక్కడ haleem అనేది మనకి ఆ రేంజ్‌ని, ఎక్స్‌పెక్టేషన్స్‌ని రీచ్ అవుతదో లేదో ఇప్పుడు నేను టేస్ట్ చేసి మీకు చెప్తున్నాను కదా! అంటే ఇప్పుడు అక్కడైతే గనక షేర్వా ఇంకా కొంచెం ఘీ ఫ్లేవర్ ఎక్స్‌ట్రాగా అనిపించింది నాకు. చాలా బావుంది. మౌత్‌లో పెట్టుకోగానే అలా మెల్ట్ అయిపోయింది. సో ఇక్కడిది కూడా బావుంది. కాకపోతే అంత రేంజ్ అయితే లేదు అని చెప్పాలి. సో ఎక్స్‌ట్రా వచ్చేసి మనకి చికెన్ ఫ్రైస్ ఇంకా స్టార్టర్స్ ఐటెమ్స్ అన్నీ కూడా చికెన్ స్టిక్స్ ఇంకా అరేబియన్ ఫిషెస్ ఇంకా stick chickens, chicken grills, BBQ chickens చాలా చాలా ఐటెమ్స్ అయితే గనక ఉన్నాయి. నాకు తెలిసి Vijayawada లో ఉన్న వాళ్ళందరికీ కూడా నాన్ వెజ్ లవర్స్ అందరికీ ఈ రంజాన్ సీజన్ Panja Center మొత్తం వీక్లీ వన్స్ అయినా ఇక్కడికి విజిట్ చేసేసి చక్కగా ఎంజాయ్ చేసేస్తారు అనుకుంటున్నాను. సో ఇదైతే కనుక మనకి మటన్ పాయా అన్నమాట. అంటే మనకి బిర్యానీస్ ఇంకా వాటిలోకి యాడ్ చేస్తుంటారు కదా అది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మనకి డిజర్ట్స్ కూడా చాలా బాగున్నాయని చెప్పేసి బయట టాక్ కదా. చూసారా ఎన్ని రకాల డిజర్ట్స్ ఉన్నాయో. నేను వాళ్ళని అడిగాను అనమాట, ఇక్కడ మీకు ఫేమస్గా అనిపించే ఏంటిది డిజర్ట్ అని చెప్పేసి. వాళ్ళు చెప్పింది ఏంటంటే మల్బెరీ మలై అని చెప్పారు. సో ఒకటైతే కనుక నేను ఆర్డర్ చేశాను మల్బెరీ మలై. ఆ క్రీమీ టెక్స్చర్ చూస్తుంటే నాకు ఐస్ క్రీమ్ ఫ్లేవర్ లాగా అనిపిస్తుంది. ఎంతో స్వీట్గా ఉంటుందేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. అలా కొంచెం మలాయ్ 2 స్పూన్స్ వేసేసి దానిపైన వచ్చేసి మల్బెరీస్ అలాగా వేసేసారనమాట. అండ్ దీని టేస్ట్ వచ్చేసి మనం చెప్పాలి అంటే ఓవర్ స్వీట్, నేను ఎక్స్పెక్ట్ చేసినంత స్వీట్ అయితే లేదు, చాలా బాగుంది. ఎందుకంటే ఆ మలాయ్ అనేది స్వీట్ అనేది ఎక్కువ తినలేం కదా, ఎక్కువ తింటే వెగటొస్తుంది. సో అలా అయితే ఏం లేదు. డైనింగ్కి కూడా అక్కడ స్పేస్ లేదనమాట కూర్చోవడానికి కూడా. మేము వెళ్ళింది అరౌండ్ 6:30 7కే అండి. బట్ అసలు అప్పటికే మనకి డైనింగ్ ఫిల్ అయిపోయింది. ఇంకా 8:30 9కి అయితే చెప్పలేము అసలు. సో టేస్ట్ అయితే చాలా బాగుంది మల్బెరీ మలాయ్. ఇంకా సీతాఫల్ మలాయ్ కూడా చాలా బాగుందని చెప్పేసి అన్నారు. దాంట్లో మనం వచ్చేసి మల్బెరీ మలాయ్ అయితే కనుక ట్రై చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు ఎవరైనా ఇంకా పంజా సెంటర్కి వెళ్ళి ఈ రంజాన్ సీజన్లో ఉన్నటువంటి నాన్ వెజ్ ఐటమ్స్ ఇంకా ఇవన్నీ కూడా ఎంజాయ్ చేయకపోతే తప్పకుండా ఒకసారి వెళ్ళి విజిట్ చేసేయండి. మీకు కూడా ఏది బెస్ట్ అనిపించిందో దానికి కూడా నాకు కమెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Don't forget to subscribe.